సో అది ఇంపాక్ట్ అయిందా లేదా అనేది it's two, అంటే I don't think, but still it's only one day into the theatres. మీరు వెళ్ళి చూడండి, చూసిన తర్వాత చెప్తాను.
What's your take on his comment? Like, I just want to know, like, చెప్పండి.
ఎవరు తప్పుగా తీసుకోరు అనుకుంటున్నాను. నవదీప్ గారు ముందే వెళ్ళిపోకుండా ఆయన ఆపుంటే బాగుండేది అనిపించింది వీడియో చూసినప్పుడు. అంటే ఆయనకి వినిపించిందో లేదో తెలియదు కానీ స్టేజ్ మీద ఉండి కొద్దిగా అవుతుంది డిఫరెంట్గా అన్నప్పుడు ఆపేసి ఉంటే బాగుండేది అనిపించింది పర్సనల్, ఎవరైనా కానీ టీంలో వాళ్ళు. బట్ యాజ్ అ హీరోగా మిమ్మల్ని ఎక్కువ మేము చూస్తాం కాబట్టి మీరే ఎక్కువ అయి ఉంటారు మాకు. అందుకే ఎవరన్నా టీంలో ఆపు ఉంటే బాగుండేది అనిపించింది.
అంటే ఒక మనిషి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద 30 ఇయర్స్ నుంచి మాట్లాడుతున్న మనిషి, ఆయనకు అనిపించింది ఎవరైనా ఆయన వాళ్ళకి అనిపించింది వాళ్ళు చెప్తున్నప్పుడు అది తప్పో రైటో వాళ్ళకి తెలియాలి, వినే మనకు తెలియాలి. వాళ్ళ పర్స్పెక్టివ్ వాళ్ళకు ఉంటుంది, వినేవాడిది వినేవాడికి ఉంటుంది, అందరికీ ఉంటుంది. ఇప్పుడు నీ మాటని నువ్వు మాట్లాడుతుంటే నేను వెళ్ళి అడ్డు ఆపి నువ్వు తప్పు అని చెప్పడానికి నేనెవరిని? నీకు పర్సనల్గా నేనంటే ఇంట్రెస్టో లేదా మావాడు అనకపోవడం నాకు నచ్చలేదు అనే నీ ఎమోషన్ నేను అర్థం చేసుకోగలుగుతా. కానీ ఇప్పుడు క్లాస్లో ఉన్నావు నువ్వు, ఫర్ ఎగ్జాంపుల్ మీ టీచర్ ఏదో చెప్తుంటే ఒక పక్కన స్టూడెంట్ ఎవరో ఎక్కువగా మాట్లాడాడు, నువ్వు వెళ్ళి వాడిని ఆపుతావా? నువ్వు విని అసలు నీ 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 పాయింట్ ఏంటో నువ్వు చూస్తావా అనేది ఉంటుంది కదా ఒకటి. ప్లస్ ఇప్పుడు ఒక షాకింగ్ విషయం విన్నప్పుడు నువ్వెలా ఫీల్ అయ్యావో నేను అలాగే ఫీల్ అవుతా మనిషిగా. ఇప్పుడు సమయం బట్టి సందర్భం బట్టి ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళు కరెక్ట్ లాంగ్వేజ్తో మాట్లాడాలి అనేది ఒక ఐడియల్ సొసైటీ బాగుంటుంది అలా ఉంటే. కానీ అలా ఎంతవరకు ఉందనేది మనకు తెలుసు. సో ఇప్పుడు అలా అనుకుంటే అంటే పక్కన వాడు మాట్లాడేది మనం ఖండించాలి అనే పరిస్థితుల్లో కనుక మనం ఉంటే ఖండించాలి, కరెక్టే. మనం మన కళ్ళ ముందు జరిగితే మనం when asked upon it or when it is over board అవుతున్నప్పుడు ఏదో ఒకటి అనాలి. కానీ అప్పటికప్పుడు నువ్వు గొడవపడి నువ్వు ఏయ్ అని నువ్వు బయలుదేరుతావా, లేదా నువ్వు ఆలోచించి ఎందుకు ఇలా ఉంది అది కాదు కదా అని తర్వాత అంటావా, లేదా అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతావా అనేది నీకు ఆ మినిట్లో ఆ సెకండ్లో నీకు వచ్చిన న్యాచురల్ రియాక్షన్ ప్రకారంగా నువ్వు చేస్తావు. తర్వాత ఎప్పుడో మనం అది చూసి, అంటే సంబంధం లేకుండా, అంటే పక్కన ఎప్పుడో చూసి ఇదేంటి అలా ఇలా చేశారు ఇలా ఇలా చేశారని it's easy to say. But ఆ సిచ్యువేషన్లో you are also in front of the thing and maximum I could do or whatever I thought was just walk away. That was my reaction I could give. ఇప్పుడు అందరం కమెంట్స్ అవి చూస్తుంటాం మామూలుగా, any not this any topic. ఇప్పుడు మామూలుగా మనం ఇప్పుడు బిగ్ బాస్ అప్పుడు మేము చూసాం, ఇప్పుడు ఆ అమ్మాయిని ఎవరినో ఊరు నుంచి వచ్చి నాకు చెప్తావు ఏంటని అన్నందుకు ఏం కమెంట్లు పెట్టారో మనం చూసాం. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ అనేది పబ్లిక్లో ఒక మాట అనడం అనేది యాక్టర్స్ వరకు మాత్రమేనా? And not about Shivaji or not about this, general trend ఎలా ఉంది చూస్తాం. ఒక కీబోర్డు పట్టుకొని వాడు ఎక్కడి నుంచో వాడు ఇష్టం వచ్చిన మాట వాడు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ మేము పడుతున్నాం. But yes, I think as a whole everybody, not just actors, not just common man students, ఎవరైనా పబ్లిక్లో మనం కనబడట్లేదు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, కనిపిస్తున్నాం కదా అని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ఎవరైనా కొంచెం జాగ్రత్తగానే మాట్లాడాలి. But the responsibility should be shared equally, I believe. ఆయన అక్కడ ఆ మాట్లాడంటే కామన్ మ్యాన్ వెనకాల కెమెరా ముందు నుంచి విజిల్స్ చప్పట్లు కొట్టారు. మరి వాళ్ళని ఏం చేయాలి మరి? సో ఏంటంటే ఒక మాట వినంగానే దాని ఇంపాక్ట్ వినంగానే, అంటే ఇప్పుడు మీమ్స్ తోటి వచ్చిన problem, not memes, I mean saying usual ఒరే బంటే అని మనం వింటున్నాం, ఒరే అదేంటది పాముదేదో వింటున్నాం. సో ఈ వైరాలిటీలో ఏమైపోయిందంటే ఒక మాట ఒక సరదాగా పదే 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 మనం విన్నప్పుడు అది కామెడీయా సరదానా ఏంటనేది మనకు తెలియట్లే. ఇప్పుడు అది ఎందులో, ఇప్పుడు అది ఎక్కడో స్టార్ట్ అయింది, సామాన్లు బాగుండాలని ఏదో స్టార్ట్ అయింది. ఇప్పుడు వాడు ఏం ఉద్దేశించి అన్నాడనేది మనకి తెలుసు. ఇప్పుడు ఒక మగాడిగా నేను ఆ మాటని అమ్మాయిలు ముందు అంటే అది బూతు 100%, అసలు మామూలుగానే బూతు, that context is a బూతు. ఇప్పుడు బయట మాట్లాడుకుందాం మనం, అమ్మాయిలు అమ్మాయిలు ఉన్నప్పుడు ఇడ్లీ 4 ఇడ్లీలు 2 దోశలు తీసుకొస్తే ఏమున్నాయంటే ఐటమ్స్ అంటే సామాన్లు బాగున్నాయా అని వాళ్ళు వాళ్ళు అనుకుని కూడా జోకులుగా మాట్లాడుకుంటున్నారు బయట, right? If you take it out of it's a ఇంత ఇంత అంటే ప్రతిదానికి ఒక పర్స్పెక్టివ్, ఒక సందర్భం ఏదో ఉంటుంది. నాకు తెలిసి ఈ టేబుల్ మీద ఉన్న వాళ్ళందరూ ఆ మాట వాడే ఉంటారుగా కామెడీగా, అంటే అమ్మాయిల్ని ఉద్దేశించి కాదు, ఏదో కాంటెక్స్ట్లో. I'm not saying it is right, this is wrong. I'm saying ఈ వైరాలిటీలో ఏ వర్డ్కి ఏం మీనింగ్ ఉంది, ఏ పర్స్పెక్టివ్తో అంటున్నావు, ఎందుకు సినిమా చూసి వచ్చి సినిమాలో సామాన్లు బాగు అంటే I don't know, like not just this, in any other perspective also. So అదొక విచిత్రమైన సిచ్యువేషన్లో ఉన్నాం నా ఫీలింగ్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.